Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ ఇవాళ మా పెద్దోడు వాళ్ళు జూకి వెళ్తున్నారంట. మా చెల్లి వాళ్ళ కోసం తమలపాకు రైస్ చేస్తుంది. తమలపాకులోకి పల్లీలు, నువ్వులు, మినపప్పు, శనగపప్పు అండ్ ధనియాలు కూడా వేస్తుంది. ధనియాలు కూడా వేసి వేయించిందనమాట. సో ఇప్పుడైతే తమలపాకు రైస్కి ఇవి వేయించి పెట్టింది. ఇవి చల్లారాలి. ఇవి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. అండ్ గనుసుగడ్డలు అయితే వాళ్ళకి స్నాక్స్ కోసం బెల్లం వేసి ఉడకబెడతామన్నమాట, నెయ్యి వేసి బెల్లం వేసి. సో ఒక పక్కన వాళ్ళకి టిఫిన్ కోసం ఇడ్లీ అవుతుంది. తమలపాకు రైస్ నేను చూపిస్తాయి వాళ్ళు మీకు. సో ఇవి చల్లారాలి, గ్రైండ్ చేసుకోవాలి చల్లారాక. పిచ్చోళ్ళలాగా పొద్దున్నే లేచి వాళ్ళ కోసం వంటలు చేస్తున్నాం. తమలపాకు రైస్ కోసం అన్నం కూడా పెట్టేశాను. ఇక్కడేమో గనుసుగడ్డలు బెల్లం వేసి పెట్టేశాము స్నాక్స్ కోసము. మా రిత్విక్ గాడు ఒక్కడే వెళ్తాడంట. కుక్కర్ పెట్టేశాను నేను, రైసు అన్నము తమలపాకు రైస్ కోసం. ఇక్కడేమో గనుసుగడ్డలు బెల్లం వేసి బాయిల్ చేస్తున్నాం స్నాక్స్ కోసం. అండ్ ఇక్కడైతే ఇడ్లీ కంప్లీట్ అయిపోయింది. ఇడ్లీ తీసేస్తున్నా, చిన్న చిన్న ఇడ్లీలు అనమాట టిఫిన్కి వాళ్ళకి. సో బంద్ చేస్తున్నా. ఇవి నేను హాట్ ప్యాక్లోకి తీసేసుకుంటా. గడ్డలు ఉడికినాయి. ఇప్పుడు మేము నెయ్యి వేస్తున్నాం చూడండి. ఓకే, అన్నం అయిపోయింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిప్పుతుంది. ఇలా అయిపోయింది పిల్లల కోసం ఉడకబెట్టడం. సూపర్ ఉడికినాయి కదా. మీరు ఎలా చేసుకొని తింటారు నాకు కామెంట్ చేయండి. అండ్ నేను ఇడ్లీలోకి పల్లీ చట్నీ చేస్తున్నా. తమలపాకు రైస్లోకి ఆనియన్స్ కూడా కట్ చేయాలంట. ఆనియన్స్ కూడా వేస్తుంది, కట్ చేస్తుంది వేయడానికి. నేను పల్లీలు అయితే వేయించేసాను చట్నీలోకి. ఇవి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుంటా. ఇప్పుడు ఈ మిక్సీ జార్ ఒకసారి తుడిచేసి దానికి రెడీగా ఇస్తే అది గ్రైండ్ చేసుకుంటుంది. అన్నం రెడీ. అందరు తమలపాకు రైసే తింటా అన్నారట ఇవాళ టిఫిను. సో అన్నం అయితే వండేసాం. తమలపాకులు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి.
కట్ చేసుకొని కొంచెం చిన్నగా చేసుకోవాలి.
ఎన్ని తమలపాకులు తీసుకున్నావు?
12.
12 తమలపాకులు తీసుకుంది. 3 డబ్బాల రైస్కి 12 తమలపాకులు తీసుకుంది. రైస్ కుక్కర్లో డబ్బా ఉంటుంది కదా కొలిచేది, ఆ డబ్బాతో 3 కప్పులు రైస్ అన్నమాట. సో 12 తమలపాకులు తీసుకుంది. ఇలా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇవి మిక్సీ జార్లో వేసింది. మనం ఇందాక వేయించుకున్న ధనియాలు, శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, నువ్వులు, ఎండుమిర్చి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో జార్లో వేసుకుందనమాట గ్రైండ్ చేయడానికి.
ఉప్పు పసుపు.
ఇందులో కొంచెం పసుపును ఉప్పు వేయాలి. రుచికి సరిపడా ఉప్పు వేయాలంటే నేనైతే కొంచెం వేసా, సరిపోకపోతే మళ్ళీ కలుపుకుంటాం మేము, మీరు కూడా కలుపుకోవచ్చు అట్లా. సో దీన్ని మిక్సీ చేసేయాలా?
ఇప్పుడే వేస్తావా? మూకుడు పెట్టు మరి, అది లాస్ట్కి వేసేది.
సో ఇలా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి, మంచిగా పౌడర్ చేసి పెట్టుకోవాలి.
ఆయిల్
ఇప్పుడైతే స్టవ్ మీద బాండి పెట్టి ఆయిలా నెయ్యా?
ఆయిల్ ఆయిల్ అయ్యి
కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్. నీళ్ళు ఉన్నాయిగా,
పోయినాయి.
ఉన్నాయి. కొంచెం నెయ్యి,
చిట్ చిట్ అంటదేమో.
ఎంత వేయాలి ఆయిల్?
వెయ్యి, నువ్వు వెయ్యి చెప్తా. చాలు.
కొంచెం ఆయిల్. ఇందులో ఏమేయాలి ఇంకా?
వెయ్యి, పోపు గింజలు వెయ్యి. వేసుకుంటే వేసుకుంటాం, లేకుంటే లేదు.
జీలకర్ర, ఆవాలు. నేనైతే జీలకర్ర ఆవాలు వేస్తా. జీలకర్ర, ఆవాలు చాలు, అవి వేగాలి ఫస్ట్. గంట తెస్తా. సో జీలకర్ర ఆవాలు వేగుతున్నాయి. కొంచెం వాటర్ ఉన్నట్టున్నాయి, చిట్ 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 అంటుంది. కరివేపాకు వేయద్దా?
వెయ్యి, నీ ఇష్టం.
ఆనియన్స్ వేసింది. ఆనియన్స్ కొంచెం వేగాలన్నమాట. కొంచెం ఎర్రగేగాల. మా చెల్లి ఇట్లాంటి రైస్ ఐటమ్స్ కొన్ని కొన్ని హెల్దీవి చాలా బాగా చేస్తుంది అనమాట. రాగి వడలు చేస్తుంది. ఈసారి రాగి వడలు చేయ ఒకరోజు. రాగి వడలు చేస్తుంది, ఎంత బాగా చేస్తుందో అసలు. రాగి వడలు వేడి వేడిగా తినాలన్నమాట. అవి చల్లారితే మళ్ళీ కొంచెం తినాలనిపించదు, కానీ వేడివేడిగా తింటుంటే సూపర్ ఉంటుంది. పిల్లలకి ఇలా వెరైటీస్ చేసి పెడితే చక్కగా తింటారు కదా. మా బుడ్డిగాళ్ళు అయితే చక్కగా తింటారు ఇలాంటి వెరైటీస్ చేసి పెడితే. ఇప్పుడు వాడు పెద్దోడు వెళ్ళడానికి అనమాట ఇది లంచ్కి ప్రిపరేషన్. ఇంకా మేము కూడా తింటాం టిఫిన్ లాగా అంటే అందరికీ చేస్తుంది. ఇక చూడండి ఎంత చక్కగా ఫ్రై అయినాయో ఆనియన్స్. ఇప్పుడు తమలపాకులు వేస్తుంది, కట్ చేసుకున్న తమలపాకు ముక్కలు.
ఇవి కూడా చక్కగా ఫ్రై అవ్వాలి, మగ్గిపోవాలి.
చక్కగా అవసరంలే.
మామూలుగా మగ్గితే చాలు,
మామూలు బాగా మగ్గితే ఫ్లేవర్ ఉండదు.
ఫ్లేవర్ ఉండదు. సో కాబట్టి లైట్ లైట్గా కొంచెం ఇట్లా మగ్గించుకోవాలి. రైస్ వేసినప్పుడు రైస్లోకి ఆ ఫ్లేవర్ రావాలి కదా, అందుకని కొంచెం అలా మగ్గించుకోవాలన్నమాట. భలే స్మెల్ వస్తుంది అవి మగ్గుతుంటే, తమలపాకులు మగ్గుతుంటే భలే వాసన వస్తుంది, సూపర్ స్మెల్ అసలు, వావ్.
ఎగిరి పడుతున్నాయి.
ఇలా మగ్గితే చాలన్నమాట. ఇప్పుడు ఇందులో రైస్ వేసేస్తుంది మొత్తం. ఏం పడింది?
తమలపాకు, ఆవాలు, జీలకర్ర అన్నీ పడ్డాయి.
సో రైస్ వేసి కలుపుతోంది. రైస్ రైస్ ఇది మేము తినేటప్పుడు కూడా వీడియో చేసి చూపిస్తాం ఎట్లొచ్చిందో. మనం పసుపు వేయలేదా అని మీరు డౌట్ రావచ్చు, పొడిలో వేస్తామన్నమాట. అది గ్రైండ్ చేసేటప్పుడు వేసాం కదా పసుపు, సో ఆ పసుపు సరిపోతుంది ఇందులో. ఓకే, దీంట్లో ఎక్కువ ఆయిల్ కూడా పట్టలేదు చూసారా, కొంచెమే ఆయిల్ వేసాం. మంచి ఫ్లేవర్ కోసం కొంచెం నెయ్యి వేసాము. సో ఇదంతా కూడా కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా మీ ఇంట్లో ఈసారి తమలపాకులు మిగిలిపోతే, ఏదన్నా పేరంటమో ఏదన్నా జరిగి మిగిలిపోతే ఇలా ట్రై చేయండి పిల్లలకి. హెల్త్కి మంచిది, దగ్గు జలుబులు ఉన్నా పోతాయి. తమలపాకు హెల్త్కి మంచిదే కదండి. డిఫరెంట్ రైస్ ఐటమ్ అవుతుంది, చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఇలా. సో ఇప్పుడు ఈ పొడి మొత్తం వేసేస్తున్నా నేను. వేసైనా మొత్తం
వేసి
పొడి కూడా వేసేసాను నేను, అట్నుంచి కలిపా. సో ఎమ్మీ ఎమ్మీ తమలపాకు రైస్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకొంచెం ఆయిల్ పట్టేదేమోనా, అక్కర్లేదా?
అక్కర్లే, స్టీల్ది కదా ఇది.
సో చూడండి ఎమ్మీ ఎమ్మీ తమలపాకు రైస్. మనం లాస్ట్లో కొంచెం ఉప్పు సరిపోయింది, మసాలాలో వేసి గ్రైండ్ చేసాం కదా, అందులో అయితే ఉప్పు కరెక్ట్గానే ఉంది. అన్నంలో కలిపాక సరిపోయిందో లేదో ఒక్కసారి మనం టెస్ట్ చేసుకొని, సరిపోకపోతే మళ్ళీ కొంచెం పైనుంచి వేసుకొని కలుపుకోవచ్చు, ఏం కాదు. సో ఇందులో ధనియాలు, నువ్వులు, పల్లీలు అన్నీ కూడా హెల్దీవే కాబట్టి ఎవరైనా తినొచ్చు, ఏం కాదు, చాలా హెల్దీ అన్నమాట ఇది రైస్ ఐటెం. సో చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోయే రైస్ ఐటెం.
తమలపాకు రైస్ చూసారా, తమలపాకులు కూడా కనపడుతున్నాయి మంచిగా గ్రీన్ గ్రీన్గా. ఇలా పిల్లలు తమలపాకులు తినని వాళ్ళు డైరెక్ట్గా ఇలా రైస్లో వేసుకొని తినేస్తారనమాట. ఈరోజు తమలపాకు రైస్ మా సిస్టర్ చేసింది, my sister. Wow, very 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 colourful. మధ్యలో గ్రీన్ గ్రీన్గా తమలపాకులు. సో మాకైతే కొంచెం ఉప్పు పట్టింది, వేసుకున్నాము. అట్లా మనం చూసుకొని వేసుకోవచ్చు. ఓకే,
కొంచెం చల్లారినాక.
కొంచెం చల్లారిన అన్నం అయితే ఇంకా పొడి పొడిగా వస్తుంది. సో ఇది కూడా కొంచెం చల్లారిన తర్వాత పొడిగానే అయిపోతుంది మొత్తం. వేడివేడి అన్నం వేసాం కదా. సో యమ్మీ యమ్మీ తమలపాకు రైస్. స్టవ్ ఆఫ్ చేసేసాం. ఇంకా వీడికి లంచ్ రెడీ తమలపాకు రైస్, మాకు బ్రేక్ఫాస్ట్ రెడీ తమలపాకు రైస్. అండ్ మా మరిది గారికి అమ్మకి ఇడ్లీ రెడీ చేసాం. రిత్విక్ కూడా ఇడ్లీ తినేసి వెళ్తాడనమాట. ఇప్పుడు ఈ పల్లీ చట్నీకి నేను గ్రైండ్ చేసుకోవాలి ఇక. సో ఇవాళ ఫుడ్ అయితే ఇది. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Thank you so much for watching me. And తినేటప్పుడు మీకు నేను వీడియో తీసి చూపిస్తాను. మా రిత్విక్ని మా చెల్లి, లే కన్నయ్య లే నాన్న, ఇద్దరం స్నానం చేయాలి నాన్న అని. వీడు గారాలు పోతున్నాడు పొద్దున్నే లేచి. ఎవ్వరు లేవలే, మేము ముగ్గురమే లేచాం దెయ్యాల్లాగా. రిత్విక్ జూకెళ్తున్నావా నువ్వు ఫ్రెండ్స్ తోటి?
లే
ఇవాళ ఉడకబోస్తుంది కదా,
కొంచెం లేనన్న, చలి కూడా లేదు ఇవాళ మీకోసం.
నీకోసమే చలిగుల్లేదు ఇవాళ. సీరియస్గా పేపర్ చదువుతుందో రోజు పొద్దున్నే లేచి ఫస్ట్ పేపర్ ఆవే చదువుతుంది, మా ఇంట్లో ఎవరు చదవరు. మమ్మీ ఏం చదువుతున్నావు మమ్మీ?
ఏవో వార్తలు
ఏవో వార్తలు చదువుతుందంట.
యాక్సిడెంట్లు, చావటాలు.
చీ అవ్వా. చూడండి మా మమ్మీ మామిడాకు కోయడానికి ఇది ఎక్కింది చూడండి. అగో చూడండి ఎట్లా కోస్తుందో మామిడాకు. అదో
అన్నీ నిండిపోయి ట్యాంకులే.
అదే ఆ కొమ్మ ఇరు. అదిగో ఎంత సాహసం చేసింది. ఎక్కేటప్పుడు తీద్దాం అనుకున్నా మర్చిపోయినా. కత్తిరీనా?
కత్తిరి.
ఇక చూడు మా అమ్మ మామిడాకు కోస్తుంది ఎక్కి, మామిడి కొమ్మలు కట్ చేస్తుంది.
వామ్మో, ఇది కత్తెర వస్తుందా అని.
చాకుదేనా అది? ఇప్పుడు ఈమె దిగుతుంది చూడండి కిందికి.
వాళ్ళే వచ్చేది. మళ్ళీ ఇక్కడ ఎందుకు వస్తాయి, అక్కడ ఎందుకు వస్తాయి? పోతుంది మళ్ళీ.
ఎవరన్నా వస్తారా? ఎవరు పోయారు మరి? ఆ పైన పోయన్నా ఏమో నీళ్ళు.
దిగమ్మా, ఏం చూస్తాను? ఏం కాదు.
మరి ఇంత గోడ ముసలిదాన్ని దిగాలంటే.
మరి ఎట్లెక్కావు? ముసలి అయితే ఎక్కిందంట, ముసలిదాన్ని దిగాలి కదా. ఏయ్ పడతావు.
బిడ్డకు బాధేస్తుందని ఆమె ఎక్కితే నువ్వు
దిగి ఇక దాని మీద రాయి మీద కాలు పెట్టు. ఎంత సాహస! నా బిడ్డ వచ్చి కోస్తా అంది. ఆగలేదామె, నేను ఎక్కి కోస్తా అని ఎక్కింది మరి.
చూస్తున్నా, నాకైతే రాని చెప్తా.
వస్తుంది ఖచ్చితంగా. రిత్విక్ గారు వాళ్ళ స్కూల్లో జూకి తీసుకెళ్తున్నాడంట. చిన్నోడు లేవలే, వాడు వెళ్ళనన్నాడు. వీడు చక్కగా పొద్దున్న లేచాడు, రెడీ అయ్యాడు, 8 కల్లా టిఫిన్ తిన్నాడు. వాడి కోసం వాళ్ళ అమ్మ తమలపాకు రైస్ చేసింది. సో రెడీ అయ్యాడు, వెళ్తున్నాడు. బాయ్ రిత్విక్ నాన్న, బాయ్. మంచిగా ఎంజాయ్ చేసిరా. ఇగో చూడండి, తమలపాకు రైస్ నేను టేస్ట్ చూస్తున్నాను, ఇప్పుడు తింటున్నాను.
Hi friends.
నిజంగా చాలా చాలా బాగుంది.
హాయ్.
సూపర్ ఉంది అసలు. నువ్వులు, ధనియాలు, పల్లీలు అన్నీ వేసాం కదా ఇందులో, అసలు అదిరిపోయింది. ఇంకా చూడండి తమలపాకు రైస్. ఒక స్నాప్ తీ.
ఎట్లా ఇది నొక్కాలా? తీసా.
Thank you.
Okay, bye.
Bye అందరికీ.
బాయ్.
<laughs>